U S ambassador to India Eric Garcetti. So ఈ రాయబారి మాట్లాడుతున్న మాటలు మీకు ప్రతిరోజు కూడా, అంటే మోదీ గారు ఏ రోజైతే రష్యా వెళ్ళబోతున్నాను అని చెప్పి తన షెడ్యూల్ని ఈయన ప్రకటించారో ఆ రోజు నుంచి ఎరిక్ గార్సెట్టి రెచ్చిపోతున్నాడు. అంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో భారత్ను నువ్వు ఏమో ట్రస్టెడ్ పార్ట్నర్ అని చెప్పి చెప్తావు, అంటే ఏంటి భారత్ అమెరికా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తావు, కానీ నువ్వు వెళ్ళి రష్యాలో కూర్చుంటావు. ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే మోదీ అనబడే పేరుని లేవనెత్తకుండా మీకు ప్రతి ఒక్క వేదికలో యుద్ధము చాలా దూరము లేదండి, భారత్ ఖచ్చితంగా ఒక యుద్ధంలో ఇన్వాల్వ్ అయ్యే తీరాలి. ఏంటది? రష్యా యుక్రెయిన్ యుద్ధము. అలాగే ఒకవేళ అమెరికా చైనాకు యుద్ధము వస్తే భారత్ పాలు పంచుకోవాలి. సో నువ్వేమో ట్రస్టెడ్ పార్ట్నర్ అంటావు, మరి రష్యాతో ఎలాగ ఇంతలాగా స్నేహాన్ని కొనసాగిస్తావు? ఎలాగ అసలు నువ్వు రష్యా వెళతావు? పుతిన్ని ఎలాగ కలుస్తావు? ఎలా మాట్లాడతావు? సో ఇదంతా గమనించిన మీకు అజిత్ దోవల్ గారు చూశారు చూశారు చూశారు, నీ వాగుడు అనేది రోజు రోజుకి పెరుగుతుంది, నువ్వు ముందు నీ దేశము గురించి ఆలోచించు. ఒకవేళ నీకు సమస్య ఉంది అనుకో, క్వాడ్ గ్రూప్ గురించి మాట్లాడు. క్వాడ్లో మేము ఉన్నాము కదా, అమెరికా, భారత్, మీకు అలాగే ఆస్ట్రేలియా, జపాన్, క్వాడ్ గ్రూపే కదా, దాని గురించి మాట్లాడు. చైనా గురించి, చైనా యొక్క ఇష్యూని లేవనెత్తు, మనము కలిసి మాట్లాడదాం. అంటే ఇది India U S comprehensive global strategic partnership అనబడే ఒక వేదిక అండి. సో ఇందులో అజిత్ దోవల్ గారి యొక్క కౌంటర్ పార్ట్ అమెరికా, మీకు జాక్ సులేవాన్ అంటారు. సో ఈయనని కలిసి ఇలా మాట్లాడడం ఏంటి? ఇది మా దేశము, మాకు కొన్ని నిర్ణయాలు ఉంటాయి, మాకు రష్యా అనబడే దేశము చాలా ముఖ్యము కదా. అలాంటిది ఇవాళ మేమేంటి hundred billion American dollars reach అవ్వడానికి రష్యాతో ఎన్నో ఒప్పందాలు వేసుకున్నాం. వాళ్ళు టైం టెస్టెడ్ పార్ట్నర్స్. సో వాళ్ళతో మీరు కలవకూడదు, మాట్లాడకూడదు, రష్యాకు మాకు ఇబ్బంది ఉంది, యుద్ధము ఉంది, ఇప్పుడు మీరు వెళ్ళి వాళ్ళతో కలిస్తే ఈ ట్రస్ట్ అనేది ఏమవుతుంది? ఇదంతా మీ ఎరిక్ గార్సెట్టి పదే పదే మాట్లాడడము కరెక్ట్ కాదు. మేము రష్యాతో ఎన్నో దశాబ్దాలుగా స్నేహాన్ని కొనసాగిస్తున్నాం. ఇవాళ మేము రష్యన్ ఆయిల్స్ కొంటున్నాం. ఎందుకు? చవక ధరకి ఇస్తున్నారు. ప్రపంచంలో ఏ దేశము ఇవ్వని ధరకు రష్యా వాళ్ళు మాకు చమురు ఇస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర కొనకుండా, అంటే మీకు మీకు గొడవలు, దాంట్లో మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు? మీతో వ్యాపారము అన్నప్పుడు మీతోనే వ్యాపారం. ఇంకా చెప్పాలంటే చాలామంది ఈ స్టాటిస్టిక్స్ తెలియదండి.
ఇప్పుడు చైనాను మనము శత్రు దేశం అని చెప్పి ఓపెన్గా మాట్లాడుతున్నాం. అలాంటిది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు చూసారనుకోండి, మీకు నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు సున్నా బిలియన్ డాలర్స్ అమెరికన్ డాలర్స్ వ్యాపారము వాళ్ళతో చేశాం. అంటే భారత్ యొక్క హయ్యెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ ఎవరు? చైనా. చైనాతో మనకు ఫ్రెండ్షిప్ ఉందా? లేదు, గొడవలే. మరి అలాంటి చైనాతో ఇంత వ్యాపారం అంటే కుదరదండి. మీరు సడన్ సడన్గా within one year, within two years వాళ్ళతో మొత్తము వ్యాపారాలను కట్ ఆఫ్ చేసేసుకుంటాము అంటే అలా జరగదు. గత ఇరవై ఏళ్ల నుంచి భారత్కి సంబంధించిన ఎన్నో సంస్థలు రెగ్యులర్ బేసిస్లో చైనా వద్ద మనం వస్తువులు కొంటున్నాం. ఇప్పుడు pharmaceutical capital of the world అన్నారనుకోండి, భారత్ గురించే కదా మాట్లాడతాం. మరి దీనికి సంబంధించిన ఈ ముడి సరుకు చైనా నుంచే వస్తుంది. సో నిన్న కూడా మాట్లాడాను, కాటుపల్లి దగ్గర ఒక కన్సైన్మెంట్ను మనము పట్టుకున్నాం. ఏంటి? చైనా నుంచి పాకిస్తాన్కి వెళ్ళే కన్సైన్మెంట్. మరి ఇది ఎందుకండి చెన్నైకి వచ్చిందంటే, చెన్నైలో ఇవ్వాల్సిన సరుకులు ఇచ్చేసి వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళాలి అని అనుకున్నారు, ఇలా దొరికిపోయారు. అలాంటిది చైనా మన ప్రైమరీ ఎనిమి, వాడితోనే one one eight point four billion American dollars మనం వ్యాపారం చేస్తున్నాం. నెక్స్ట్ లెవెల్లోనే అమెరికా, అంటే అమెరికా మన మిత్రదేశము, కానీ మనం చైనా దగ్గరే ఎక్కువ కొంటున్నాం. ఇంకా చెప్పాలంటే చైనాతో మనకి ట్రేడ్ డెఫిషిట్ ఉందండి. అంటే చైనా దగ్గర మనము కొనేది ఎక్కువ, మన దేశం నుంచి వెళుతున్న మీకు ఎక్స్పోర్ట్స్ అనేవి చాలా చాలా తక్కువ. మీరు అదే అమెరికా అన్నారు అనుకోండి, మనము పంపే వస్తువులు అమెరికాకు చాలా చాలా ఎక్కువ, అమెరికా వద్ద మనము కొంటున్నది తక్కువ. అయినా కూడా ఏంటి, అమెరికా మా మిత్రదేశము అంటాము, చైనా మా శత్రుదేశము అంటాము. వ్యాపారము వేరు, ఈ కాన్ఫ్లిక్ట్ వేరు. సో ఈ జియో పాలిటిక్స్లో ఎమోషన్స్ అనేవి ఉండవండి. దేశము దేశానికి ఏది అవసరమో దాని విషయంలో మేము ఎప్పుడూ కూడా నిర్ణయాలు అనేవి తీసుకుంటాం. అలాగ రష్యాకు మీకు శత్రుత్వం ఉంది, మేము కాదు అనడం లేదు, కానీ రష్యా మా మిత్రదేశము. ఇవాళ మీరు ఈరాన్ మీద శాంక్షన్స్ అని అన్నారు, నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి మీరు శాంక్షన్స్ విధించారు, కానీ మేము ఈరోజు కూడా ఈరాన్తో వ్యాపారము అనేది చేస్తున్నాము కదా. ఇలా కాదండి, మీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చెయ్యాలి, మమ్మల్ని బెదిరించాలి, భయపెట్టాలని అనుకుంటే ఇంకా ఇంకా కూడా రష్యాతో మా ఫ్రెండ్షిప్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఒక స్టేజ్లో మీరు చూడండి, అమెరికా కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు ఎలాగో రష్యాకు భారత్ మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది కదా, భారత్ని అడిగి మోదీ గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపవచ్చు కదా, మోదీ చెప్తే మీకు పుతిన్ గారు వింటారు కదా అని కూడా మాట్లాడారు. అంటే ఈ రకంగా మనకు రష్యాతో ఉండే ఫ్రెండ్షిప్ని వాడుకోవచ్చు కదా అని. కానీ జెలెన్స్కీ ఏం చేశాడు? మోదీ గారు రష్యా వెళ్ళడమే తప్పు, పుతిన్ని కలవడమే తప్పు, అతను ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్, అతనితో ఈ మీటింగ్స్ ఏమిటని చెప్పి అనవసరంగా పిచ్చివాగుడు వాగాడు. దాంతో ఒళ్ళు మండి మనము యుక్రెయిన్ యొక్క ఆ ఎంబసీలో అధికారులను పిలిచి వాళ్ళను శుభ్రంగా వాయించి వాళ్ళతో ఉండే కార్యక్రమాలనంతా కూడా మనము ఆపేశాం. సో ఇప్పుడు అమెరికా వాడి బాధ ఏమిటి? భారత్ రష్యా ఇంత క్లోజ్గా ఉంటే వీళ్ళు కలిసిపోతే మాకు ఎంత పెద్ద ప్రమాదము. ఏదో ఒక రకంగా వీళ్ళు నాలుగున్నర గంటలు మాట్లాడుకున్నారు కదా, చైనాను కూడా ఈ గ్రూపులో లాగేద్దాము అంటే రేపు అమెరికా పరిస్థితి ఏమిటి, వెస్టర్న్ కంట్రీస్ యొక్క డామినేషన్ ఏమిటి, అడుక్కు తింటారు. ఇది వీళ్ళ పరిస్థితి అని అమెరికాకు బాగా తెలుసు. కాబట్టే పని కట్టుకొని వాడు ఏం చేస్తున్నాడు, ఎందుకు నువ్వు రష్యాతో మాట్లాడుతున్నావు అంటే అజిత్ దోవల్ గారు క్లియర్గా చెప్తున్నారు, నేషనల్ సెక్యూరిటీ అనేది టాప్ ప్రయారిటీ, మా సరిహద్దులను కాపాడుకోవడము అనేది మాకు చాలా చాలా ముఖ్యము. అట్ the same time మా జీడిపి, మా రెవెన్యూస్ ఈ విషయంలో ఎవరూ కూడా కలగజేసుకోకూడదు. మాది టోటల్గా ఇండిపెండెంట్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్. అంటే ఏంటి, మీకు స్ట్రాటజీలో ఒక విషయాన్ని అర్థము చేసుకోవడంలో మాకు రష్యాకు మధ్య ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం కొన్నామండి, కొనడం వల్ల ఎవరిని ఎదిరించడానికి, చైనాని ఎదిరించడానికే కదా. మరి అదే చైనాతో మాకు ఇవాళ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి కదా. మీకు ఒకవేళ సమస్య అనుకోండి, పాకిస్తాన్ లాంటి దేశాలతో ఇలాంటి చిల్లర బేరాలు మీకు ఉంటాయి, మాకు ఉండవు. మా దేశానికి ఏది మంచిదో, ఏం చేస్తే మా ప్రజలు, మా ఫ్యూచర్ బాగుంటుందో, మా భవిష్యత్తు ఆధారంగా మేము ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాము. కాబట్టి మీ ఎరిక్ గార్సెట్టికి చెప్పండి. ఇది ఎందుకంటున్నానంటే ఒక రాయబారి మాటలు ఆ దేశానికి సంబంధించిందండి, పర్మిషన్ తీసుకొనే వాళ్ళు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తారు. కానీ ఎరిక్ గార్సెట్టి ప్రతిరోజు కూడా మోదీ గారిని టార్గెట్ చేస్తున్నాడు, భారత్ని టార్గెట్ చేసి వరస పెట్టి ఇలాంటి స్టేట్మెంట్స్, ఒకవైపు ఏమో యుద్ధము అంటున్నాడు, ఇంకొక వైపు ఏమో మిమ్మల్ని నమ్మేమో అని చెప్పి మీరు నమ్మక ద్రోహం చేస్తున్నారంటున్నారు. రష్యాతో మాకున్న ఫ్రెండ్షిప్ వేరు, అమెరికాతో మాకున్న ఫ్రెండ్షిప్ వేరు. అలాంటి దాన్ని ఆ చిన్నపాటి తేడాను గమనించకుండా ఎందుకు మీరు ఇంకా కూడా పుతిన్తో మాట్లాడుతున్నారంటే దీనికి అర్థమే లేదండి అని అజిత్ దోవల్ గారు క్లియర్గా జాక్ సులేవాన్కి ఆ మీటింగ్లో మాట్లాడడము, ఎరిక్ గార్సెట్టి నోటిని ఈయన ఒక తాళముతో మూయించడము ఇవాళ అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, అజిత్ దోవల్ ఇంకా ఎలాంటి పనులు చేస్తే ఎరిక్ గార్సెట్టిని ఎదిరించగలడు, అమెరికాకు ఏం చెప్పాలో, ఎలాంటి వార్నింగ్ ఇవ్వాలో మీకు అజిత్ దోవల్ గారి భాష ఎలా ఉంటుంది ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఆలోచించి మన యొక్క ఈ కౌంటర్ అటాక్ ఎలా ఉండాలి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.